కామ్రేడ్స్, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ CITU అనుబంధం సందర్భంగా మరి ఈరోజు మన కేసారం మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని, పెండింగ్ వేతనాలు చెల్లించాలని, గ్రామ పంచాయతీలో మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని, కార్మికులకు 10 లక్షల బీమా సౌకర్యం ఇవ్వాలని, PF ESI సౌకర్యం కల్పించాలని ఈరోజు MPDO office ముందు మనం రిలే దీక్ష చేయడం జరుగుతూ ఉన్నది. మరి ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా గ్రామ పంచాయతీ కార్మికుల్లో బతుకులు మాత్రం మారడం లేదు. ఆ ఇచ్చే నెలకు 9,500 రూపాయలు కూడా ప్రతి నెలనే రావట్లేదు. మరి పని చేస్తేనే మరి రెక్కాడితేనే డొక్కాడే బతుకులు గ్రామ పంచాయతీ కార్మికులై. మరి అంతా SC, ST, BC నిరుపేద కుటుంబాలకు చెందిన వాళ్ళే ఉన్నారు కానీ ధనికులు అంటూ ఎవరు లేరు. నిత్యం 4 గంటలకు పొద్దున లేచి సాయంత్రం మళ్ళీ 6-7 గంటల వరకు నిత్యం గ్రామ పరిశుభ్రత కోసం మరి పాటుపడే కార్మికులను ప్రభుత్వం విస్మరించడం బాధాకరం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాలి. గ్రామ పంచాయతీ కార్మికులు కనీస వేతనాల చట్టాన్ని అమలు చేసి నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, గ్రామ పంచాయతీ కార్మికులు మేము ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తామన్నారు. అదేవిధంగా కనీస వేతనం అమలు చేస్తామని, అదేవిధంగా 10 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి పెండింగ్ వేతనాలు ఒక్కొక్క గ్రామ పంచాయతీలో 10 నెలలు, 11 నెలలు ఉన్నాయి. మరి ఇప్పటి వరకు చెక్కులు రాసినామని చెప్పింది తప్ప ఇప్పటి వరకు వచ్చిన దాఖలు లేవు. కాబట్టి అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణమే గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనం చెల్లించాలి. మరి ముందు ముందు రోజులలో కూడా ప్రతి నెల నెల వారి అకౌంట్లో పడే విధంగా చర్యలు తీసుకోవాలని CITU మండల కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మరి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు సాయంత్రం 4 గంటల వరకు ఈ దీక్షలో పాల్గొంటూ ఉంటాం. మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం మరి 48 గంటలు.
టేకుల శ్రీనివాస్, కేసముద్రం స్టేషన్ గ్రామ పంచాయతీలోని పంప్ ఆపరేటర్గా గత 28 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. కావున ఈరోజు మన ఒక్కరోజు మెరుపు సమ్మె సందర్భంగా మేము MPDO office ముందు ధర్నా చేపట్టడం జరుగుతున్నది. మాకు గత పాలకులు చేసిన విధంగా ఈ పాలకులు కూడా అదే విధంగా పోకటపోతున్నారు. కావున అదే మాదిరిగా మాకు PF, ESI మాకు మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి 60 జీవో ప్రకారం బట్టి మాకు వేతనాలు ప్రభుత్వమే చెల్లించాలని మా యొక్క డిమాండ్. మాకు PF, ESI మరియు మాకు కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అలాగే అదే మాదిరిగా మాకు PF, ESI అంటే గవర్నమెంట్ కట్టించే, ఇంతకుముందు గత పాలకులు మేజర్ పంచాయతీలు అయితే కట్టిస్తాము, మైనర్ పంచాయతీలు అయితే కట్టియము అని అన్నారు. అది అట్లాగనే అయిపోయి మళ్ళీ ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మేనిఫెస్టోలో మీకు మీ గ్రామ పంచాయతీ సిబ్బంది అందరినీ పర్మనెంట్ చేస్తూ మీకు నికర వేతనం అని సమాన పనికి సమాన వేతనం ఇస్తానని హామీ ఇవ్వడం జరిగినది. అదే మాదిరిగా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న సీతక్క గారు కూడా ఇప్పుడు మంత్రివర్యులు అయ్యారు. ఆమె కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ సిబ్బందికి ఎంత